ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికీ. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? ఇవాళ పండగ కదండి, పండగ స్పెషల్ ఏంటి ఫ్రెండ్స్? మరి నేనైతే ఇన్ని రోజుల నుంచి పనికైతే వెళ్ళలేదు. ఈరోజు అయితే మరి పూజ అది చేస్తారండి. ఆ పూజ దగ్గరికి అయితే వెళ్ళాలి కంపల్సరీ, తప్పదు. ఎందుకంటే పాల వల్ల అవి కట్టవలసి వస్తుంది. అందుకని ఫోన్ చేసి రమ్మని చెప్పారు. బయలుదేరుతున్నానండి నేనైతే. అక్కడికి వెళ్ళిన తర్వాత మిగతా అంతా మొత్తం పూజ కార్యక్రమం అంతా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ మరి, ఓకేనా? చూసారండి, ఇంటికాడ బయలుదేరాను కదా. పూజకి అయితే మొత్తం అయితే సిద్ధం చేసేసాను. ఇప్పుడు వస్తారు పూజ చేస్తాకే. పాలవెల్లి అయితే ఇలా కట్టానండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ మరి, బాగుందా? ఇది ఈ విధంగా అయితే రెడీ చేశాను మొత్తం అంతానే. ఇదిగో వినాయకుడిని కూడా కూర్చోబెట్టాను పైన. ఆయనకి గొడుగు కూడా పైన వేసాను. చూసారా, ఇలా అయితే డెకరేషన్ చేశానండి. మరి వస్తారు ఇప్పుడు పూజ కాడ అయితే కూర్చుంటారో చూద్దాం, ఓకేనా? ఇదిగో వర్షం అయితే బాగా ఎక్కువగా వచ్చేస్తుందండి ఇక్కడ. వాన వర్షం బాగా పడుతుంది. పూజ అయితే అయిపోతుందండి చూడండి. మా తమ్ముడు పూజ చేస్తున్నాడు.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అర్ఘ్యం గృహాణ హేరంబ సర్వభద్రప్రదాయక గంధపుష్పాక్షతైర్యుక్తం పాత్రస్థం పాపనాశన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమో నమః. ఓం
ఇది చూడు అసలు.
నమస్కారం చేసుకుంటూ స్వామివారి పాదాల దగ్గర ఉన్న అలాగే పుష్పం గరికపోసు అన్నీ కూడా శిరస్సును ధరించండి.
ఎవరు బాధ?
గరికపోసు చెవిలో పెట్టుకోండి. దీపారాధనలో కాస్త నెయ్యి వేసుకోండి. నమస్తుభ్యం గణేశాయ నమస్తే విఘ్ననాశన ఈప్సితం మే వరం దేహి వరపుత్ర చ వరాంగతం వినాయక నమస్తుభ్యం సతతం మోదకప్రియ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమో నమః.
బాగా వేసేసిందండి పూజ. బయటికి పిల్లలు చూసారా?
మీకు నాకు ఇక్కడ ఏంటో రెడ్ కలర్ కనిపిస్తుంది. అది ఏ
బయట చల్లగా ఉందని పిల్లలు బయటకు తీసుకొచ్చానండి, ఆడుతున్నారు. లోపల అయితే పూజ అది జరుగుతుంది. ఇదిగో షాపు చూసారు కదా. మరి వెళ్దామా లోపలికే? హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్.
చూసారా పిల్లలు హాయ్ చెప్తున్నారు. మరి తను ఎవరు అనుకున్నారో, తమ్ముడు ఉంటాడు కదా షాప్లో, రాయేషు వాళ్ళ అబ్బాయి. హాయ్ చెప్పు నానా.
హాయ్.
Very good. Hi చెప్తున్నాడండి మీరు మీకు. ఓకేనా? పూజ అయిపోతే మరి ఇంటికైతే వెళ్దామండి. అండి ఇంటికి వచ్చేసాను. అన్నం అయితే వండేసింది పాప అయితే వండేసిందండి. ఇగో మా మేనగోళ్ళు లేట్ అయిపోయిందని టైం వచ్చేసి 2:45 అయింది కదా, లేట్ అయిపోయిందని ఇదిగో బాప ఈ పూటకి ఇది వేసి తినండి అని ఇది పప్పు వేసుకొచ్చి ఇచ్చింది. నేనైతే మరి కోడిగుడ్లు కర్రీ అయితే చేస్తున్నాను. చిన్నపిల్లకి తెలియక చూసారా చిన్న గిన్నెలో పెట్టింది. పెద్ద పిల్ల నేనైతే వండుకుంటాం కానీ ఆ పిల్ల అయితే తెలియదండి ఆ చిన్న పాపకి. ఇదిగో కోడిగుడ్లు పులుసు అయితే పెట్టానండి. మిక్చర్ అయితే కొంచెం వేసాను ఇందులో. మిక్చరీ తెలుసు కదా మీరు అందరూ వండుకునే ఉంటారు. నేనైతే ఈ పూటకి ఈ విధంగా గడిపేద్దామని కోడిగుడ్లు పులుసు అయితే పెట్టాను. కోడిగుడ్లు ప్రాసెస్ అంతా మీకు చూపించలేదండి, మీకు అయితే తెలుసు కదా మరి, అందుకనే చూపించలేదు. కొంచెం సేపు ఎగిరిన తర్వాత చాలా టైం అయింది కదా మరి, అందుకే ఫాస్ట్గా వండుకోవాల్సి వస్తుంది. వినాయక చవితి శుభాకాంక్షలు అండి అందరికీ. ముందుగా రైసు సేమియా కాసిందండి మా మేనకోడలు. సేమియా తాగబాప అని వేసుకొచ్చి ఇచ్చింది. చూసారా సగ్గుబియ్యం సేమియాలు తాగలేదు, తాగుతాను. పాలు పాలు కింద ఉన్నాయి కదా, ఇలాగైతే చాలా బాగుంటుందండి తాగడానికి. నేనైతే వినాయక చవితి సందర్భంగా ఫ్రూట్స్ ఇచ్చారండి అక్కడ, ఫ్రూట్స్ అవి కూడా తీసుకొచ్చాను. కూర అవుతుంది కదండి, పిల్లలు మొక్కజొన్న పొత్తు కావాలన్నారు. ఇగో అక్కడ నుంచి తీసుకొచ్చాను మా షాప్ కాడ. ఇవి దేవుడి దగ్గరికి మా ఓనర్ గారు అయితే 4 పొత్తులు తీసుకొచ్చారండి. నేనైతే 2 కట్టాను, 2 తీసుకొచ్చాను. పిల్లలకి కాల్చి అయితే పెడదామని, అది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మరి
హాయ్ ఫ్రెండ్స్, పచ్చగడ్డి పచ్చగడ్డి.
ఒలిసేసారు మొత్తం.
Good morning, good morning. మేము పొద్దున్న వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికీ. Bye friends.
ఇవి తొక్కలు అయితే ఒలిసేసానండి. ఇవి
అయ్యి అంటే మా అత్త చూడమమ్మా, అది కాస్తాం.
చూసారు కదా, కాలుతానులే ఇప్పుడు, పొయ్యి మీద ఎట్టి కాల్చి తెస్తానమ్మా. వర్షం అయితే తగ్గలేదండి, వినాయక చవితి ముసురు కదా మరి, అందుకని వాన అయితే తగ్గలేదు. మబ్బు ఫుల్గా వేసిందండి, ఏ టైం ఎలాగుంటుందో తెలియదు. మేము అయితే ఈ బరకం వేసుకున్నాం కాబట్టి నిజంగా రోడ్డు నీట్గా కూర్చుంటానికే ఉండటానికి అయితే బాగా ఫ్రీగా ఉందండి ఇది. చూసారు కదా, ఇక్కడ నుంచి అయితే వర్షం, ఇదిగో ఇక్కడ వర్షం లేదు చూసారు కదా. మరి మొక్కజొన్న పొత్తులు అయితే కాలుతానండి, ఇప్పుడు చూపిస్తాను మీకు. గ్యాస్ మీద కాలుతానండి, పొయ్యి అయితే ఇప్పుడు పెట్టలేను కదా మరి. గ్యాస్ అయితే వెలిగించాను.
పొత్తులు అయితే కాల్ చేశానండి, అయిపోయినాయి. ఇగో ఈ విధంగా పొయ్యి అయితే పెట్టలేనని చెప్పాను కదా, ఈ విధంగా గ్యాస్ మీద అయితే కాల్ చేశాను. కూర కూడా బాగా రెడీ అయిపోయింది. భోజనం అయితే చేసేస్తామండి. టైం 3 అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చేసిన వీడియో చిన్న వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు అండి అందరికీ. Okay friends, bye bye.